మున్సిపల్ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరతపై ఆర్టీఏ ఆందోళన. వెంటనే ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి. కాజా రహంతుల్లా అధ్యక్షులు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని పలు మున్సిపల్ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత తీవ్రంగా ఉంది. ఇటీవల జరిగిన రీస్ట్రక్చరింగ్, ప్రమోషన్లు మరియు బదిలీల నేపథ్యంలో విద్యా సంవత్సరం ప్రారంభం సమయంలోనే పాఠశాలల్లో బోధన సక్రమంగా కొనసాగడంలో ఆటంకాలు ఏర్పడుతున్నాయి. ఈ పరిస్థితిపై రిపబ్లిక్ టీచర్స్ అసోసియేషన్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ గౌరవనీయులైన జిల్లా విద్యాశాఖాధికారి డిఈఓ గారికి లిఖితపూర్వకంగా వినతిపత్రం సమర్పించామన్నారు. విద్యార్థుల చేరికలు భారీగా జరుగుతున్నప్పటికీ ఉపాధ్యాయుల కొరత వల్ల పాఠశాలలపై తల్లిదండ్రుల నమ్మకం దెబ్బతింటుందని అసోసియేషన్ అభిప్రాయం. వెంగళరావు నగర్, వెంకటేశ్వరపురం, ఏసీ నగర్, కృష్ణ మందిరం, పడారుపల్లి వంటి మోడల్ ప్రైమరీ పాఠశాలలు మరియు కేఎన్ఆర్ ఎంసీహెచ్ఎస్, పిఎంఆర్ ఎంసీహెచ్ఎస్ వంటి ఉన్నత పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య అధికంగా ఉండడం వల్ల అక్కడి ఉపాధ్యాయులపై తీవ్రమైన ఒత్తిడి ఏర్పడినట్లు నివేదికలు చెబుతున్నాయి. ముఖ్యంగా పాత ఉపాధ్యాయులు బదిలీ అయినప్పటికీ ప్రత్యామ్నాయ ఉపాధ్యాయులు లేమి వల్ల కొత్తగా నియమించిన ఉపాధ్యాయులు చేరకపోవడంతో పాఠశాలలు పని నెమ్మదించిపోతోంది. ఇది ప్రభుత్వ పాఠశాలలపై ప్రజల విశ్వాసాన్ని తగ్గించే ప్రమాదం ఉన్నందున ఉపాధ్యాయులు కొరత ఉన్న చోట్ల తక్షణమే ప్రత్యామ్నాయ ఉపాధ్యాయులను నియమించాల్సిన అవసరం ఉందని ఆర్టీఏ డిమాండ్ చేస్తోంది. విద్యా సంవత్సరం ప్రారంభం దశలోనే తగిన చర్యలు తీసుకుంటేనే విద్యార్థుల నిలకడైన హాజరు, తల్లిదండ్రుల విశ్వాసం మరియు ప్రభుత్వ పాఠశాలల పునరుద్ధానానికి మార్గం సుగమమవుతుందని ఆర్టీఏ నిందించింది. జిల్లా విద్యాశాఖ అధికారి ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి తగిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.